మీరు అలానే పట్టుకెళ్ళారు అందరు సపోర్ట్ చేశారు యునానిమస్ గా అందరు సపోర్ట్ చేశారు ఆ సినిమాకి గ్రేట్ ఫిల్మ్ సో అందరు సపోర్ట్ చేశారు అరే అందరూ సపోర్ట్ చేసే సినిమా రేంజ్ ఎక్కడికి వెళ్తాది కదా అందుకే మిమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకుని సినిమా చేయడం జరిగింది సో అక్కడ నైన్టీ పర్సెంట్ అందరు పాజిటివ్ గా రాశారు సార్ నేను వెరీ వెరీ హ్యాపీ అంటే చాలా హ్యాపీ ఇప్పుడు కూడా మన మీడియా మిత్రులకి వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అందరికి బట్ ఎక్కడ టెన్ పర్సెంట్ ఉంటుంది కదా ఆ టెన్ పర్సెంట్ ఎక్కడ ఫాల్ట్ వెళ్ళో నాకు తెలియాల నాకు ఎగ్జామ్ ఫస్ట్ టైం తెలియ అంటే మేము వ్యూవర్ స్టిక్ టు జానర్ సార్ హారర్ మిస్టరీ అని చెప్పాం ఫస్ట్ హాఫ్ ఆల్ మీ హారర్ జంప్ స్కేర్స్ పెట్టాం సెకండ్ హాఫ్ మిస్టరీ సార్ అన్ని ట్విస్టులు కూడా మీకు అద్భుతం ట్విస్ట్ ఎక్కువ టెస్ట్ సెకండ్ హాఫ్ లో కథ ఉంది మీకు సెకండ్ హాఫ్ లో సెకండ్ హాఫ్ కి భయపెట్టి సినిమా చేయాలని నాకు లేకుండే సార్ మంచి కాంటెంట్ చెప్పాలనుకున్నాం ఒక న్యూ ఏజ్ సినిమా సార్ ఒక అసలు మీకు విలన్ బ్యాక్ డ్రాప్ స్టోరీ గానీ అది ఎంత ఫ్రెష్ గా ఉంటుంది చెప్పండి అవును మీరు రాక్షసుడు సినిమా లాగే దీని ఫ్లాష్ బ్యాక్ అసలు ట్విస్ట్ గానీ రెండు మూడు వచ్చే ట్విస్ట్లు కానీ క్లైమాక్స్ ట్విస్ట్ గానీ ఇంకా సినిమాలు ఇంకే హై మీకు విజువల్ గా బెస్ట్ ఇచ్చాం సౌండ్ పరంగా బెస్ట్ ఇచ్చాం నేను డబ్బింగ్ పరంగా చూడండి స్పష్టమైన తెలుగు ఎక్కడ ఏది లేకుండా ఒక బ్యాడ్ గా ఒక స్మోకింగ్ కాని డ్రింకింగ్ షార్ట్ కూడా లేదు అందుకే మనకి నగరానికి కానీ దుమరపానం కాని అలాంటి కాడే పడాల మన సినిమాలో అంత క్లీన్ ఫ్లూ అదే అసలు మేజర్ ఆ బ్లడ్ బెట్ల గోర్ బెట్ల ఏదో హారర్ సినిమాలు అంటే మొత్తం బ్లడ్ గిడ్డి పెట్టి గోర్ పెట్టడం అలాంటివి పెట్టకుండా ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ థ్రిల్లింగ్ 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 ఎగ్జాక్ట్లీ ఈ సార్ ఏం లేదు ఇప్పుడు ఇలాంటి సినిమాలు మాకు ఏంటంటే సార్ ఇలాంటి సినిమాలు గనక మీరు అందరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే ఇంకో పది సినిమాలు వస్తాయి సార్ కరెక్ట్ ఇంకో పది మంది రైటర్లు రాస్తారు కరెక్ట్ మా లాంటి హీరోలు అందరూ ఇలాంటి అరే ఈ స్పేస్ ఒక సినిమా అందరూ అటెండ్ చేస్తారు నేను చాలా మంది యాక్టర్స్ అడిగేవాడు సార్ హారర్ సినిమా మేము చేయమండి ఇంకా హారర్ సినిమా తప్పేం కాదని నా ఒపీనియన్ ఇప్పుడు ఫిల్మ్స్ ఫిల్స్ ఎంత అద్భుతంగా చేస్తున్నారు మంచిగా స్త్రీ టూ వాళ్ళు ఇప్పుడు ఎంత వన్ ఆఫ్ బెస్ట్ ప్రొడక్షన్ చావా వెరైటీ ఆఫ్ సినిమా చేస్తున్నారు సో ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి కదా మన దాంట్లో కూడా మనం కరెక్ట్ గా చెప్తే అట్ సేమ్ టైం ఇప్పుడు అందుకే నేను అన్ని మీరు ఎప్పుడు మనం హారర్ సినిమాలు యూజువల్ విలన్ ఏంటంటే చాలా మంచిలా మనం ప్రొడ్యూట్ చేస్తాం అందుకే ఈరోజు దెయ్యం అయ్యాడని చెప్పి చూపిస్తాం ఇందులో వాడి దెయ్యమే ఆడు మంచి కాదు దెయ్యమే అదే చాలా కొత్త పాయింట్ కదా అది అంతకంటే ఫ్రెష్ గా ఇప్పుడు మనం ఆలోచించి తీయటం అంటే ఇంకా అది ఇంకా ఇంకా ఎంతమందిని మెప్పించాలో తెలియట్లేదు కానీ ఇట్స్ టుడేస్ టైం ఎలా అయిపోయిందంటే మనం కొత్త ప్రయత్నం చేసి సపోర్ట్ వస్తాం చూడాలి సపోర్ట్ రాకపోతే చిన్న చిన్న యు నో యూ విల్ గెట్ డిసప్పాయింటెడ్ ఎందుకంటే మాకు కావాల్సింది ఏం లేదు సార్ మేము ఒక మంచి సినిమా చేసినప్పుడు మీరందరూ తలవక చేయిస్తే అది వేరే స్థాయికి వెళ్తుంది ఎగ్జాక్ట్లీ ఏ సినిమాకైనా ఏ సినిమా కావాలి అందరి సినిమా కూడా అన్ని ఆడాలి అన్ని ఆడాలి అప్పుడే కదా ఇండస్ట్రీ ఇండస్ట్రీ బాగుంటుంది పది సినిమాలు ఆడాలి పది సినిమాలు రావాలి కానీ ఎవరికి అన్యాయం జరగకూడదు ఒక సినిమా న్యాయం చేయడానికి ఇంకో సినిమాకి అన్యాయం జరగకూడదు అన్ని సినిమాలు బాగుండాలి మీరు అడగండి నేను ఎప్పుడైనా చాలా పాజిటివ్ పర్సన్ నేను ఎప్పుడు అందరూ అని కోరుకునే వ్యక్తిని అన్ని సినిమాలు బాగా నేను నీ మీద ఏ రకమైన కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు గానీ కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే సి నువ్వేదో ఎర్రబస్ ఎక్కి హైదరాబాద్ లోని దిగిన హీరో కాదు నువ్వు మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు యూ హ్యావ్ గ్రోన్ అప్ విత్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడే పుట్టావు అన్ని విషయాలు నీకు తెలుసు వైఆర్ యు సో కేర్డ్ ఆఫ్ పిఆర్ నీ మీ పిఆర్ ఆ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు దెన్ వేర్ ఈస్ ది ప్రాబ్లం నీకు కనిపిస్తుంది సార్ ఇండస్ట్రీలో ఎలా అంటే సార్ మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా మేము చాలా పైకి వచ్చాం ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాను ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్ ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదే వాడి తెలుస్తుంది దాని ఎంత అనేది దిగే వరకు తెలియదు సార్ దిగాక దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు ఫైటింగ్ యూ హావ్ అవును నీకేంటి ఫైటింగ్ నాకు ఇప్పుడు సినిమా ఫైటింగ్ అండ్ తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్నట్టు రోజుల్లో ఉన్నాం చెప్తున్నా వడ్డ కదా ఇక్కడ అలాగే ఈ కానీ భయం ఎక్కడ అంటే మనం వడ్డీ ఈ ప్రాసెస్ లో కూడా టక్క మనం ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చింది అంటారు లేకపోతే ఏదో ఒకటి యూనో ఎఫ్ట్ పిన్ పాయింట్ తప్పించి కానీ నాకు అందుకే ఒకసారి నాని గారు ఇంటర్వ్యూ చూశారు నాకు బలి అనిపించింది హీరో నాని గారు ఇంటర్వ్యూలో అన్నారు సక్సెస్ ఇస్ నాట్ డిఫైన్డ్ బై బాక్స్ ఆఫీస్ ఆర్ ఎనీథింగ్ అన్నారు సక్సెస్ ఇస్ డిఫైన్డ్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి ప్రేక్షకుల ఆదరణ పొందుతుంది చూసారా అదే మంచి సినిమా బాక్స్ ఆఫీస్ విల్ ఎవరు జస్టిఫై అన్నారు చాలా మంచి మాట అది అది నాకు నిజంగా ఇప్పుడు బలం అనిపించింది ఎందుకంటే ఆయన అన్ని ఆఫ్ సినిమాలు చేస్తారు ఆయన ఒక పెద్ద దసరా సినిమా చేసి హైనా చేస్తారు సో దాని వెనకాల మనం ఏంటంటే మన అందరికి ఏంటో ఒక ట్రాప్ లో వెళ్ళిపోతాం తెలియకుండా ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా హిట్ కొట్టాం కదా నెక్స్ట్ ఇలాంటి జోనర్ చేద్దాం సేఫ్ గేమ్ మారుదాం ఎందుకు కి ఇది నచ్చింది ఆల్రెడీ వాళ్ళు మ్యానిఫులే చేసేద్దాం చేసేద్దాం ఈ సినిమా ఉంటుంది అని సో అలా కాకుండా నుంచి నాకు ఆ అందుకే నేను కొత్త కొత్త ట్రై అంటే నాన్నగారు తనకని ఒక ఆడియన్స్ క్రియేట్ చేసుకున్నారు అంటే నాని ఏ సినిమా చేసినా వెళ్తారు ఎంజాయ్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు అని ఆ వైపుగా ప్రయాణం చేయడంలో నీకు కనిపించే కష్టం ఏంటి నాన్న నాన్నగారిని ఎదురుగుండనే యు ఓన్లీ టోల్డ్ ఈజ్ ఎగ్జాంపుల్ నువ్వు ఆ విధంగా వెళ్ళడానికి ఏ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు బికాస్ సినిమాలు చేసుకుంటే వేస్తారు ఇప్పుడు నాని గారు అంటే ఒక లాంగ్ జర్నీ ఎన్నో సినిమాలు చేసారు ఎన్నో ఎల్ల నుంచి ఉన్నారు ఎందుకంటే నాని గారిని ఫస్ట్ అప్పుడు నేను కూడా చూసిన దగ్గర నుండి మనం రైడెన్ సినిమా చేస్తాం నాని తోటి అప్పుడు నాని గారు నాకు చాలా ఎగ్జాంపుల్ చెప్పారనమాట మెయిన్ థియేటర్కి వెళ్తే మా డాడీ కమాన్ జనాల్లోకి వెళ్ళు అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు ఆయన్ని సో ఆయనకి ఏంటంటే షైగా ఎందుకు ఇప్పుడు యూనో కొంచెం షై షైగా ఉండేవాళ్ళు బట్ యునో ద వే హీ వాల్డ్ యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ కదండి యునో బట్ ఇట్స్ అ లాంగ్ జర్నీ కదండి ఇప్పుడు ఏది మనకు ఓవర్నైట్ రాదని నేను బిలీవ్ చేస్తాను సార్ ఏది ఒక రోజులో వచ్చేది ఏది ఒక రోజులో పోదు ఇది ఏంటంటే మనం కష్టపడుతూనే ఉండాలి ప్రతి రోజు మన మొదటి రోజే బట్ కాన్సెప్ట్ ఇందాక నువ్వు చెప్పిన దానిలోనే ఒక పాయింట్ ఉన్నది మనం నార్మల్గా అందరూ ఒక సినిమా హిట్ అవగానే మా అదే జానర్ యాక్సెప్ట్ చేశారు కదా మీరు నేను నా చూసుకున్నా సరే సార్ నేను డిఫరెంట్ డిఫరెంట్ చెప్పడానికి ట్రై చేశాను నేను ఎంతో సక్సెస్ అనేది సెకండరీ గానీ మీరు ఫస్ట్ చూసుకుంటే అల్లుడిసాను ఓ అన్ని హై బడ్జెట్ ఫిల్మ్ చేసాడు కొత్త పెద్ద హీరోయిన్ చేస్తాడు అని చెప్పి నా సెకండ్ ఫిల్ ఫిడినాడు నేను చాలా లో బడ్జెట్ లో భీమే శ్రీనివాస్ గారి తోటి పెద్ద డైరెక్టర్ కాదు అంటే వినాయక్ గారు అంత స్థాయి ఉన్న డైరెక్టర్ కాదు బట్ నేను కొత్త హీరోయిన్ తోటి ఫ్రెండ్షిప్ బేస్డ్ అయిన అలాంటి కదా చేశా థర్డ్ జయానికి మళ్ళీ ఫోర్ సాక్ష్యం అవును సాక్ష్యం కూడా పంచభూతాల మీద కానీ నాకు ఏమంటంటే కమర్షియల్ చెప్పాలనేది ఇష్టం సార్ ఏ సినిమాని కమర్షియల్ చెప్తే దాని స్పాన్ దాని రీచ్ ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు నా కిషంధపూరి అంటే మీకు అంత కంటెంట్ బేస్ చూస్తే మీకు కమర్షియల్ ఉంటా సినిమా చూడడానికి కమర్షియల్లే అది కమర్షియల్ మీకు విజువల్ గా మంచి ఫీస్టవల్ ఉంది నేను ఎప్పుడు కోరుకుంటాను సార్ ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా మన అనిల్ రాపుడు గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నా చాలా ఇష్టం ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తుండాలలో చాలా నాలుగు పాయింట్ ఉంటుంది అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యాం నవ్వాం కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్ క్లైమాక్ సినిమా నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను నాకు యాక్టింగ్ ఇచ్చిన గురువు నిన్న సౌరభ్ సత్యదేవ్ గారు గారికి అరుణాభిక్షు గారికి ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందవ సినిమాలు యాక్ట్ చేస్తున్నారు వాళ్ళిద్దరు గురుదక్షిణ గురుదక్షిణ కింద ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు జస్ట్ వాళ్ళతో యాక్ట్ అయ్యే ఒక సాటిస్ఫాక్షన్ గురువు తోటి నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే సర్కిల్ లాగా కరెక్ట్ వాళ్ళతో యాక్ట్ చేయడం అరుణభిక్ష గారితో యాక్ట్ చేయటం సౌరభ్ గారితో యాక్ట్ చేయడం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందండి నాకు అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసాము చాలా ప్రీచిగా అనిపించచ్చు ప్రీచిగా హండ్రెడ్ పర్సెంట్ సినిమా మీకు ప్రీచిగా అనిపించవచ్చు అవును కానీ అదే నేను ఒక చెప్పే ఒక నవెల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ గా చెప్పి దాని రీచ్ ఇంక ఎక్కువ అని నా ఒపీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో సాక్షన్ లాంటిది కూడా నాకు అలా అనిపించింది కావచ్చు వన్ డే లో జరిగే థ్రిల్లర్ సీత ఒక ఇన్నోసెన్స్ బాయ్ రాక్షసుడు చిన్న పిల్ల యూనో చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరిత అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు అంత గొప్ప మాట ఇచ్చారు మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం చిరంజీవి గారు ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే యునో ఇట్స్ వెరీ మోస్ట్ డేంజరస్ అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తారు చెప్పండి అవును సో మేము అందుకే అంత నావల్ పాయింట్ కూడా మేము కొంత కమర్షియల్ చెప్తే అదే నేను అందుకే నా వీడియో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి